హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Lakshmi. Village life with Lakshmi YouTube ఛానల్కి స్వాగతం.
పచ్చీస్కి గళ్ళు గీసుకుంటున్నాము. కింద కూర్చుని ఆడలేక టేబుల్ మీద పెట్టుకుని ఆడదామని పేపర్ మీద గీసుకుంటున్నాము. ఈ ఆట సాయంత్రం పూట అరుగుల మీద కూర్చుని పల్లెటూరులో ఎక్కువగా ఆడుతూ ఉంటారు ప్రతిరోజు ఈవినింగ్. మేము ఈరోజు ఇంట్లో ట్రై చేస్తున్నాం. దీన్ని కొంతమంది అష్టా చెమ్మ అంటారు, పచ్చీస్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు దీన్ని. 8 గవ్వలు పెట్టి ఆడతారు, 7 గవ్వలు పెట్టి ఆడతారు. ఈ ఆటని మేము ఫస్ట్ టైం పేపర్ మీద గీసి ఇంట్లో కూర్చుని టేబుల్ మీద పెట్టుకుని ఆడుకుంటాను. ఇది పంటగడి.
మనం వేసేది కూడా కనిపించాలి కదా. అవట్లా.
ఏం కాదు, ఆన్ చేయండి. మనం
డిలీట్ చేస్తే
ఒక వీడియో తీసుకుని చూసి 3
అక్కడ కనిపిస్తుంది.
నువ్వు నీడ పడుతుంది, ఇది నీదే
అవట్లా.
జూమ్ అవట్లే.
నీళ్ళు పెట్టుకోవాలి కమ్మా.
4కి 5
అది
7 గడే అది చిక్కి.
ఇటు.
అప్పుడు ఎవరికి దొరికింది ఫస్ట్? 2 2
ఎంత అది?
రెండు.
రెండుకు లేదు.
లే ఉండదా?
అదే వీటిలే.
నాకుంటది.
అదే 7 పెట్టు పుట్టుకే కంపుడు. 6 చచ్చింది.
అది చాలా.
7 7 పడితే చాలదా? 6 7 పెట్టుకోండి.
6.
ఏడుకి పెట్టేసరికి ఆరుకి ఇది పెడదాం.
6 7కి అది గడిబడిద్ది.
ఇది ఇది ఇక్కడ కదా.
సరే.
8 8 3 జ్యోతి 8 3 8 కపుట్టుగళ్ళ పెట్టు.
ముందు మీరు ఒకటే రంగు పెట్టుకోండి, ఎందుకు ఇటు కన్ఫ్యూజ్గా పెట్టుకుంటారు?
ఎనిమిదికి ఇది పెట్టు.
3
ఇది ఏడుదేనా?
లాస్ట్లో
మూడుకి ఇదే పెట్టు.
పెట్టు, అదే పెట్టు. చూస్తే
ఏంటిది?
పెట్టింది.
ఎనిమిది పెట్టు.
7
ఏడు పెట్టాను.
ఏది గడ్డే
అష్టాచమ్మ
ఏంది పక్కకి సరిగ్గా
ఉండు, నీ కాళ్ళలో పోయినాయి.
అడగచ్చుగా, నీట్గా ఉంది దగ్గర.
3 పుట్టుకాయ పెట్టు. రెడ్డంత పెట్టుకో. 7
అమ్మో
8 2
ఇదే
7 చావదు.
చచ్చింది. ఇదిగో మీది ఉంది.
7 చాలు. 7 చాలమ్మా.
చావదు, 7 చావదు. 7 అని డిజిట్ పడితేనే చావదు.
7 చాలు.
7 7 లాస్ట్ పడితే సంపర కొంతమంది.
ఓహో,
6 6 8 అబ్బా మంచి పందెం. 3 లేదు చంపు.
3 జంప్ అయితే
చచ్చింది. ఇదిగో
6 8 ఉంది. 2 6 8 5
5 గడేసా.
5
8 2
8.
8 2 6
6
ఇది ఇంకోటి తిప్పేయాలన్నా.
వచ్చిందిలే నిదానంగా.
7 జ్యోతి మన ఇద్దరం పుట్టుకాయ పెట్టు.
మనమేనా?
మీదే
లేదు ఏడా ఒకదాన్ని
రెడ్ రెడ్ మీ బ్లూ
మీదే.
పుట్టుకాయ పెట్టు.
తప్ప మిగిలిన మీయే.
6 4 ఏందమ్మాయి మరి చంపటానికి వెళ్తున్నావా?
2 6.
2 6 చచ్చి
చచ్చింది.
ఇదేగా.
3కి చచ్చింది. 2 6 4 ఉంది.
3 6 4 4 6
2 ఆర్లు కింద వేసుకో.
5 6
5 6 4
ఇంకా 2 ఆర్లు పెట్టామా?
2 ఆర్లు.
ఇంకా 3 ఆర్లు 4 ఉన్నాయి.
4 ఉన్నాయి.
2 నాలుగు ఒక 6 4 4 2 నాలుగు ఇంకా 2 ఆర్లు ఉంది.
2 4 2 2 6 2
2 నాలుగు 2 2 నాలుగు 2 2 ఆర్లు
ఎంత
ఇది పెట్టు ఒక
పెట్టు.
6 2కి 6కి అక్కడ పెట్టు.
ఆరుకి.
చిక్కి చిక్కి చూపించి
ఇది ఇది
మొత్తం వచ్చింది
పెట్టు.
అది పెట్టు ఇక్కడ.
లోపలికి.
మాకు అసలు సంపుడీలా ఏమి ఇచ్చారా?
ఇది ఇది
ఇచ్చారా?
పెట్టాం మీరే.
ఎబ్బే చావలేదుగా.
రెండు పట్టి పైన ఐదు కావాలి మరి.
మనకు అర్థం చేయలేదా?
ఏం దేళ్ళు పడుతుంది రాచందు నువ్వు ఆడుకో.
5 అమ్మ
వద్దులే, ఆడండి వద్దులే.
నాకు అసలు పడతలే
గడేసుకుందామా?
వేసి
పందాల్లో.
ఇదిలే ఉందిలే, ఆడండి. చిక్కి తల్లి 4.5 అయింది.
5 5
ఇది పెడదామా? మేము ఇచ్చామని తీసుకోండి.
4 వేసుకున్నా ఉంది, 5 వేసినా ఉంది.
5.
7 ఇవ్వ. 3 6 3 వేసినా ఉంది. 7 ఇవ్వ.
5 తెచ్చింది. 6 2 6 5 6 5 గడే ఇంకొక 6 కాడే. 3
ఇదే పెడదాం అయితే.
5
నోట్లో పెట్టేదానంటే.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please do like, share and subscribe to my YouTube channel. Thank you.